అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ శివరాత్రి ఏమో గానీ మా ఇంట్లో మంచి కామెడీ జరిగింది. మా రాజమండ్రిలో శివరాత్రి అంటే మీకు తెలియదు ఏముందండి, అబ్బో జనాలు తండోపు తండాలుగా వచ్చేస్తారండి బాబు. ఆ జనాలకు భయపడి నేను తెల్లవారుజామున 2:30 గంటలకు అలారం అయితే పెట్టుకున్నాను. మాక్సిమం మనం 2:30కి లేచి రెడీ అయ్యి గోదావరి గడ్డ దగ్గరికి వెళ్ళినప్పుడు 3 అవుతుంది. ఆ టైంలో జనాలు తక్కువ ఉంటారు, ప్లస్ నీళ్ళు కూడా చాలా ఫ్రెష్ గా ఉంటాయండి. ఈ కథంతా చెప్పి మా వాడికి 2:30 గంటలకు లెగిద్దాం ఎర్లీ మార్నింగ్ అని అన్నాను. మేము వేసుకున్న ప్లాన్ పటాపంచలైంది. గోదావరి దగ్గరికి వచ్చినప్పటికి 5:30 అయింది. మేము వెళ్ళే టైంకి జనాలు ఫుల్ గా ఉన్నారు.
వెళ్ళిన తర్వాత తప్పదు కదా అని చెప్పేసి జనాల్ని గెంటుకుంటూ వెళ్ళి మూడు ములుగులు ములిగేసి పైకి పరిగెట్టుకుంటూ వచ్చాం.
గోదావరి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ జనాలు చూసి భయపడి బయటకు వచ్చాం. శివరాత్రి రోజు నాడు శివాలయానికి వెళ్ళడం మ్యాండేటరీ కదా, మరి ఎక్కడికి వెళ్తున్నారు, వెళ్ళకుండా ఇంటికి వెళ్ళిపోయారు ఏంటని అడుగుతారు. మేము వేరే గుడికి వెళ్ళాం, దాని గురించి తర్వాత చెప్తాం. మా గురువు గారు ఎక్కడ కనబడ్డా సరే అలా స్తంభించిపోతారండి, ఏంటో తెలియదు. ఎంతైనా ఈయన అందగడు కదా, అందుకనే. నేను కోటగుమ్మం దగ్గర డాన్స్ షో అయితే పెట్టారు. ఈ పిల్లలు చాలా బాగా డాన్స్ చేశారు. ఇంతకీ ఆఖరికి మేము శివాలయానికి వెళ్ళాం లేదని మీకు డౌట్ రావచ్చు. మేమైతే దేవి చౌక్లో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళాం, కానీ అక్కడ కూడా పెద్ద లైన్ ఉందండి. కానీ తప్పదు కదా వెళ్ళడం. మాకు దర్శనం ఒక అరగంట టైం పట్టింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన వెంటనే ప్రసాదం పెడుతున్నారు. మనకైతే చేతులు ఆగవు కదా, వెళ్ళి తీసేసుకున్నాం. ప్రతి ఒక్కరింట్లోనే భగవద్గీత కంపల్సరీగా ఒకటన్నా ఉండాలండి. మేమైతే రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.